హలో అండి, ఈ రోజు రెసిపీ వచ్చేసి తోటకూరతో పులుసు కూర చేసుకుందాం. తోటకూరని నీట్గా సపరేట్ చేసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలండి. దాంట్లో ఉన్న క్రిమి కీటకాలన్నీ చనిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తోటకూరని వాటర్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. కర్రీ కోసం రెండు టమాటాలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ముందుగా సపరేట్ చేసి పెట్టుకున్న తోటకూర, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొంచెం కళ్ళుప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం చింతపండు వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఇప్పుడు గెరిటతో ఒకసారి తిప్పేసి కుక్కర్ మూత పెట్టి కుక్కర్ని మూడు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ నుండి స్టీమ్ అంతా పోయిన తర్వాత తోటకూరని ఒకసారి మెత్తగా మెదిపేసి ఇప్పుడు దానికోసం పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దానిలో రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఆ పోపులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకుంటే తోటకూర పులుసు కూర రెడీ.